నిజానికి బ్రహ్మనిష్ట లేదా ఆత్మనిష్ట అంటే ఏమిటి? ఇక్కడ బ్రహ్మమన్నా ఆత్మన్నా ఒకటే. మనకి శాస్త్రానుసారంగా ఉంటే దాన్ని బ్రహ్మము అని, మన లౌకికమైనటువంటి వాడుక భాషలో దాన్ని ఆత్మ అనేటువంటి పదాలను వాడటం జరుగుతుంది. ఎవరైతే గాఢమైనటువంటి అంతర్ముఖ స్థితిలో, ఆలోచన లేనటువంటి స్థితిలో వాళ్ళ శూన్యమైనటువంటి స్థితిని చూసే వాళ్ళు ఉంటారు. నిజానికి ఆ శూన్యాన్ని చూసింది ఎవరు అంటే మళ్ళీ మనస్సు అనేది ఎతికేటువంటి వాళ్ళని పట్టుకుంటే అక్కడ దాంట్లో లయమైపోతారు. ఈ లయమైపోయినటువంటి స్థితి, మనస్సు అనేది ఆత్మలో లయమైపోయినటువంటి స్థితిని ఆత్మనిష్ట లేదా బ్రహ్మనిష్ట అంటారు. ఈ ఆత్మనిష్ట యొక్క స్థితిలో గాఢమైనటువంటి శాంతి, ఆనందం. నిజానికి ఆనందం అంటే శాంతి నిజమైనటువంటి ఆనందం. ఆ గొప్ప శాంతి లభించిన తర్వాత ఇంకా దాని లోతుల్లో అలా ఉండిపోవాలనేటువంటి స్థితి కలిగి ఆ బ్రహ్మనిష్టలో ఉండేటువంటి వారికి ఇక బయట ఉండేటువంటి వస్తు విషయాలకు సంబంధించి కానీ, స్త్రీ పురుష భేదాలకు సంబంధించి కానీ ఎటువంటి భేదం లేకుండా అంతటా కూడా వాళ్ళకి బ్రహ్మం అనేదే సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మహాయోగులు రమణ మహర్షి గారు, మహాజ్ఞాని రమణ మహర్షి గారు, శుక మహర్షి, జనక మహారాజు, అష్టావక్ర మునీంద్రులు, ఇలాంటి గొప్ప గొప్ప సాధకులు మనకి ఈ బ్రహ్మనిష్ట స్థితిలో ఉండేటువంటి వారు.